ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
ఏమండి?
ఏంటి?
సాయిబాబా గుడి ఎక్కడో తెలుసా అండి?
తెలుసు.
ఎక్కడండి?
చెప్పను. ముద్ర అంటే మంచి కంపెనీగా, ఎందుకు మానేశావు? నిద్రపోతున్నావు అని తీసారా?
చైర్మన్ గారు పిలిచారని వచ్చాను.
వాచ్మెన్ గారు వెళ్ళిపోమంటే వెళ్ళిపోతావు.
నేను అసలు నా భార్య పెదాలు చూసే పెళ్లి చేసుకున్నాను.
ఆవిడ మాత్రం ఈయన చూడకుండా చేసుకుని ఉంటుంది.
ఈ షర్ట్ స్పెషల్ గా జపాన్ నుంచి వచ్చింది.
ఇండియాలో పనిచేస్తుందా? ఇది నేను టెస్ట్ చేయొచ్చా?
Made in Japan sir.
నా డౌట్ దీని మీద కాదు, మీ మీద.
Thanks రా, నా పరువు నిలబెట్టావు. అసలు ఈ కాన్సెప్ట్ ఎలా తయారు చేసావురా?
స్కెచ్ పెన్ వాడి.
డబ్బు జాగ్రత్త బాబు.
అందుకే అంకుల్, నా దగ్గర ఉంటే ఏమవుతుందో అని గమ్మున ఖర్చు పెట్టేస్తా.
See this one sir.
బిల్లుంది, బట్టలేవి? హే, రోడ్డు కట్టంగా దున్నపోతులా ఏంటది?
ఇది దున్నపోతేనండి.
నేను అంటుంది దాన్ని కాదు, నిన్ను.
దీన్ని పెక్ అంటారు. ప్యారిస్ లో అందరూ ఇలాగే పలకరించుకుంటారు. ఎలా ఉంది కొత్త పలకరింపు?
బాగుంది. మీరు మొహం కడుక్కుంటే ఇంకా బాగుండేది. మీకు ఇటువంటివన్నీ బాగా అలవాటు అనుకుంటా.
అఫ్ కోర్స్, ఒకటారుండా పాతిక సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాను.
ఎయిర్పోర్ట్లోనా?
ఇక్కడ టాక్సీ డ్రైవర్లు చాలా స్పీడ్.
అవునండి, అడ్రస్ చెప్తే చాలు ఎక్కేదాకా కూడా ఆగరు.
అంటే ఎయిట్ ఫిఫ్టీ కింద ఉండాలి, అంటే ఎయిట్ ఫార్టీ ఫైవ్ లిఫ్ట్ లో ఉండాలి.
మేము అలా ఉండాలి అంటే మీరు ఇప్పుడు మమ్మల్ని వదిలేయాలి.
ఆ. She my wife Alda.
డాల్డానా?
దానికి ప్యారిస్ నుంచి పర్ఫ్యూమ్ తెచ్చావా?
అబద్ధం చెప్పాను, ఇందాకొస్తూ కోటిలో కొన్నా.
సాయంత్రం పార్టీలో కూడా ఇలాగే ఉంటావా?
లేదు, వేరే డ్రెస్ వేసుకొస్తాను.
అంతర్వేదిలో పెళ్లి అయితే హైదరాబాద్ లో పందిరండి శాతత్వం కాకపోతేనా?
పెనం మీద వేసినట్టు ప్లేట్లో పెట్టుకు తింటాం గానీ పొయ్యి మీద తినలేం కదా బాబు.
పద్ధతి మార్చుకోమని ఒక్కసారి చెప్పాను, రెండోసారి చెప్తున్నా, మూడోసారి చెప్పను, చంపేస్తా.